Friends, welcome to Delta News. బిఎల్ఓలు electoral mapping విధుల నిర్వహణలో అలసత్వం వహిస్తే ఇబ్బందులకు గురి అవుతారని తహసీల్దార్ జి సిద్ధార్థ అన్నారు. కొల్లిపర మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన బిఎల్ఓల సమీక్షా సమావేశంలో తహసీల్దార్ పాల్గొని ఎలక్టోరల్ మ్యాపింగ్పై సమీక్ష నిర్వహించారు. మ్యాపింగ్లో వెనకబడిన బిఎల్ఓలు తమ పనితీరును మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు 2002 ఓటర్ లిస్టును 2025 ఓటర్ లిస్టుతో మ్యాపింగ్ చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఓ మనోహర్ రెడ్డి, ఆర్ఐ వంశీకృష్ణ పాల్గొన్నారు. అలాగే ఈ నెల 25న నిర్వహించే నేషనల్ ఓటర్స్ డే కార్యక్రమంలో బిఎల్ఓలందరూ తమకు కేటాయించిన బూతుల్లో అందుబాటులో ఉండి ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా పనిచేయాలని తహసీల్దార్ జి సిద్ధార్థ సూచించారు.
ఓటర్స్కి ఎపిక్ కార్డు ఇవ్వడం, ఈ ప్లెడ్జ్ ఒకటి చేయించడం, సీనియర్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా పిలిపించి చిన్న ఫెలిసిటేషన్ ఒకటి ఏర్పాటు చేసుకుంటే బెటర్.
ఫ్రెండ్స్, మరో వార్త విషయానికి వస్తే, జిల్లా వ్యవసాయ అధికారి వి పద్మావతి కొల్లిపర మండల పరిధిలోని అత్తోట, కొల్లిపర, వల్లభాపురం, చివలూరు, పిడపర్రు గ్రామాల్లో పర్యటించి జొన్న, మొక్కజొన్న పండించే రైతులతో మాట్లాడారు. రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్న పద్మావతి పంట సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆమె వివరించారు. ప్రతి రైతు తమ పంటలను ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్మాలంటే ఈ క్రాప్ బుకింగ్ తప్పనిసరని, ప్రతి రైతు ఈ క్రాప్ బుకింగ్ చేయించుకోవాలని సూచించారు. రైతు సేవా కేంద్రాలలో అందుబాటులో ఉండే సిబ్బంది వద్దకెళ్ళి ఈ క్రాప్ బుకింగ్ చేయించుకోవాలన్నారు. జిల్లా వ్యవసాయ అధికారి వెంట మండల వ్యవసాయ అధికారి శ్రీనివాసరెడ్డి, విఏఏ దీపిక, నాగమణి, నాగేంద్ర, బంగారు బాబులు ఉన్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.